વોો રે પોનાથ સા મનેવો યે સર રે ન સામા પુરવાઈ ગયા રે પુરા નાથ સા No, tea.

That does me చేతరా రే భానాథ కనే చేతరా రే భానాథ తనే కేసర కస్ విష్ణు కేసర కీ విష్ణు తరా రే పౌరా నాథరే తరా రే పౌరానా మరలి హీే విష్ణు మరలి విష్ణు మధురే పే దివోయే తరా రే పనేవోయే తరా పథే తులసీని మడ విష్ణు లీ తులసిని మన దిధి తుల ി മാടാ ബ്രഹ്മി തുലക്ഷ്മി മാടാ രേ ഭുളാന തുലക്ഷ്മി മാട I mean, I... ీతో విష్ణుజే పీత పా బ్రహ్మజేయ పిత పా భగవన్ నారద దేవా సారథి విష్ణు లీతా ఇంద్ర దేవా సారథి బ్రహ్మ జీయ గీతా ఇంద్ర దేవా సారథి బ్రహ్మ జీయనా డోడా ને દેવો એ ચેતરા લે પુરાનાતતમ હે નથી ચેતરાણો ગોડા નથી ચેતરાણો નથી ચેતરાણો બોડા નથી ચેતરાણો બોટા તે મનનો કેવાયો નથી ચેતરાણો બોટા તે મનનો કેવાયો રે પુરા નાથ તમને ભાગના ન સામા પુરવાઈ ગયા રે નાથ કમને ભાંગ નાન સામા